ఈ తాగుడు మీద మన్ను వయ్య బతుకు తండ్లాట ఎగదరా, బతుకు తండ్లాట ఎగదరా. ఈ తాగుడు మీద దుమ్ము వయ్య బతుకు బజారు కేకే కదరా, బతుకు బజారు కేకే కదరా. ఈ పాడైపోరు ఎండాకాలమా, ఈ తాగుడు కావాలన్నా చల్లటి బీర్లు చల్లని కడుపు నింపాలని చూస్తున్నారు. కానీ ఆ బీర్లు ఏం దొరికి పాడైతే అన్నమాట. ఇంకా పంచాయతీలు మన్ను మశానం ఇక మరి మొత్తం మీదనైతే బిడ్డలారా ఇవాళ మన jabardasth వార్తలల్లా ఇవాళ రామ చక్కని శుద్ధులు పట్టుకొని రానే వచ్చిండు మీ తెలంగాణ గద్దరు. ఇక మరి ఆలస్యం ఎందుకు రా, ముందుగానైతే తలకాయ వార్తలు ఏమున్నాయో వార్చుకుందాం పారి. అయ్యయ్యయ్యయ్యో రామచంద్ర, తెలంగాణ రైతన్నలు ఆగం ఆగం జగన్నాథం రైతులట. మరి ఆదుకునే నాదులు ఏ సందులో వండుకున్నట్టు? ఇగో ఈ రకంగా మాజీ మంత్రి మల్లారెడ్డి రోడ్ల మీదకి వచ్చి రైతుల కాడికి పోయి కళ్ళాల కాడికి పోయి అబ్బా చిన్న సన్నగా మొత్తుకుంటలేడు రా, కడుపుల పేగులు బయటపడతట్టు. అసలు ఏంది ఏం కదా చూద్దాం పని మనం కూడా.
ఏమయ్యా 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 రేవంతు, నేను మల్లారెడ్డిని చూస్తా నీ అంతు. ఏమయ్యా ఏమయ్యా రేవంతు, నేను మల్లారెడ్డిని చూస్తా నీ అంతు. నువ్వు గద్దెనెక్కినాక నరకం అయ్యిందట రైతు లోకం, నువ్వు గద్దెనెక్కినాక నరకం అయ్యిందట రైతు లోకం. రైతుల కళ్ళల్లో శోకము గంగల గలిసే పైకము, రైతుల కళ్ళల్లో శోకము గంగల గలిసే పైకము. నీతోటే ఉందట కరువు రైతుల బతుకంత బరువు, నీతోటే ఉందట కరువు రైతుల బతుకంత బరువు. ఇస్తానన్న వాట బోనసు రైతు మీద లేదు నీ మనసు, ఇస్తానన్న వాట బోనసు రైతు మీద లేదు నీ మనసు. రుణమాఫీ అని ఊరిస్తున్నావు, రైతుల ఊసురు పంచుకుంటున్నావు. ఏమయ్యా ఏమయ్యా రేవంతు, నేను మల్లారెడ్డిని చూస్తా నీ అంతు. ఏమయ్యా ఏమయ్యా రేవంతు, నేను మల్లారెడ్డిని చూస్తా నీ అంతు. వింటున్నారు మాజీ మంత్రి మల్లారెడ్డి రైతుల ముచ్చట ముంగటేసుకొని ఏమంటుండో ఇందాం ఒకసారి. ఆ కానీ ఓ పటేలా.
వచ్చింది, కొనే టైం వచ్చింది, వాళ్ళు పంట కొంటలేరు. ఎక్కడి ఎక్కడ కూడా అకాల వర్షాలు వచ్చి రైతులంతా నష్టపోతున్నారు. బోలెడు రైతులంతా కూడా రోడ్ల మీదనే వడ్లు ఉంటున్నాయి, వడ్లు కొంటలేరు. అదే మా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు అధికారులు కానీ అందరూ కానీ పర్ఫెక్ట్గా రైతులకు పర్ఫెక్ట్గా సకాలంలో రైతు బంధు వేసి, సకాలంలో ఫెర్టిలైజర్ ఇచ్చి, సకాలంలో కరెంట్ ఇచ్చి, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి, సకాలంలో వాళ్ళకు ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కూడా అందించి, పంట వస్తే పంటిన పంట కూడా గిట్టుబాటు ధర ఇచ్చి, సకాలంలో ఎంబడి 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 కొనుక్కుంటా కొనంగానే రెండు రోజుల లోపల వాళ్ళకు బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు జమ చేసిన ఘనత మా కేసీఆర్ ప్రభుత్వం.
ఇప్పుడు అసలు కొనే దిక్కే లేదు, రైతులను పట్టించుకునే నాదుడే లేరు. ఆరు గ్యారంటీలు అన్నారు, రైతులకు అన్ని అన్నారు, పదిహేను వేలు రైతు బీమా, రైతు భరోసా చేస్తామన్నారు. ఆ రైతు భరోసా లేదు, ఫెర్టిలైజర్స్ లేవు, సాగు నీరు లేదు, కరెంటు సరిగా లేదు, పంట పండితే కూడా ఆ పంట పండిన దానికి కూడా గిట్టుబాటు ధర లేదు. మేము మొదలు ఒక మాట చెప్పినారు, మేము పండంగానే ప్రతి పంటకు ప్రతి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ గిఫ్ట్ ఇస్తామన్నారు. ఇప్పుడేమో మేము సన్న బియ్యానికే ఇస్తాము, మేము దొడ్డు బియ్యానికి ఏమో. ఇవన్నీ మాయ మాటలు ఎందుకు, మోసపూరిత మాటలు ఎందుకు? ఏదైతే మాట ఇచ్చిరో ఆ మాట ప్రకారం నడువుండ్రి. రైతులను మోసం చేసిన లెవెల్ బాగుపడలే. కేంద్రంలో కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా పదమూడు నెలలు ధర్నా చేస్తే రైతులను వాళ్ళని ఏడు వందల యాభై మందిని చంపి వాళ్ళు చంపిర్రు. కాబట్టి ఈడ కూడా రైతులను నాలుగు నెలలు అయింది నరలోకం చూపిస్తున్నారు వాళ్ళు, నరకం చూపిస్తున్నారు వాళ్ళకు. రైతులకైతే నరకం చూపిస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ వచ్చిన వద్దుగా కరువు అయిపోయింది, నీళ్లు లేవు. మా కేసీఆర్ ఇది ఇప్పుడే ఉంటే, మా కేసీఆర్ గిట్ట ఇప్పుడు సీఎం ఉంటే నలభై ఆరు వేల చెరువులు కలకలలాడుతుండే, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉంటుండే. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి వాళ్ళకి పరిపాలన తెలుస్తలేదు, వాళ్ళకి ఎట్లా ఏం చేయాలో అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదు, వాళ్ళకు రైతులకు ఎట్లా నీళ్ళు ఇవ్వాలో తెలుస్తలేదు, ఎట్లా కరెంట్ ఇవ్వాలో తెలుస్తలేదు, ఎప్పుడు రైతు బంధు వేయాలో తెలుస్తలేదు, వాళ్ళకు కాలాలు తెలుస్తలేవు, పంటలు తెలుస్తలేవు, పంటలు కొనుగోలు కొనుగోలు కూడా తెలుస్తలేదు. వాళ్ళకి చెప్పిండ్రు మాయ మాటలు, పెద్ద పెద్ద మాటలు చెప్పిండ్రు, కానీ ఒక్క మాట మీద కూడా లేరు వాళ్ళు, ఒక్క మాట మీద లేదు. ఏమన్నంటే ఒట్లు సత్యాలు తింటున్నారు, ఒట్లు తింటా ఉన్నారు, మా కేసీఆర్ను తిడతా ఉన్నారు. ఇదే పద్ధతి. ఇట్లా ఎప్పుడు చూడలే మేము. ఏ రాష్ట్రంలో ఏ సీఎం కూడా చేయని పని అంతా కూడా ఇక్కడ అంత దౌర్జన్యం చేస్తున్నారు. మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మా సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిన ఘనత కేసీఆర్ది, తెలంగాణ రాష్ట్ర.
కాంగ్రెస్ వాళ్ళు ఏ పని చేసినా పొయ్యిలో పనులు దాచుకున్నట్టే అవుతుంది, కాంగ్రెస్ వాళ్లకు పరిపాలన చెయ్యొస్తలేదని ఈ రకంగా ఆంబాయమంతా ఎల్లగక్కిండుల్లా మాజీ మంత్రి మల్లారెడ్డి పటేలు.
ఏమండి సాహెబు గారు సిక్కారు అంటే మాకి ఇంకా సిక్కుతాం, మాకి ఇంకా ఇంకా సిక్కుతాం, మీకు ఎందుకు అన్నాడట వెనకటికి ఓ బుద్ధిగల్లోడు. ఇక మరి ఈ ముచ్చట మీ తెలంగాణ గదరు ఎందుకు చెప్తుండు, ఏంది ఏం కథ అంటే కేసీరామయ్య గౌరాల కొడుకు కేటి రాములు ఈనాలని చెప్పుకొస్తుండ్రులా. ఇందా పరి అందరం.
హబ్బా, మా బాతు బంగారు గుడ్డు పెడుతుంది, మా బాతు బంగారు గుడ్డు పెడుతుంది అని డప్సాటిచ్చి చెప్తే ఎవరన్నా నమ్ముతారా? నిజమే అని ఎవరన్నా అనుకుంటారా? ఏహే ఆపు నీ పొంకనాల కింద వారెత్తు, మీ బాతు బంగారు గుడ్డు పెట్టుడేంది అని ఇరుగు పొరుగు వాళ్ళు ముక్కున ఏలేసుకొని ఎత్తి పొడుస్తారు, అంతే నానులా. ఇక మరి కేశిరామయ్య గౌరాల కొడుకు కేటి రాములు చెప్తే ఎట్టుంటుంది కథ? అబ్బో నిజమేరో, వాస్తవమే కావచ్చురో అని నమ్ముతాం. ఇప్పుడు ఈ ముచ్చట ఎందుకు వచ్చిందంటే ఇగో గిందుకు. ఒక్కసారి ఆనాడు కేటి రాములు ఏమన్నాడు, ఇప్పుడు ఏమనుకొస్తుండో జర్ర ఇంతే కానీ అర్థమవుతుంది ఉల్లా వినాలే.
మా నాన్నగారు ఎప్పుడు చిన్నప్పటి నుంచి చెప్పింది కూడా ఏమిటంటే, నీకంటూ నేను ఆస్తిపాస్తులు సంపాదిస్తానని అయితే నమ్మకం పెట్టుకోకు, నువ్వు చదివిపిస్తాను, నీకు ఎంత ఎంత దూరం నువ్వు చదువుతానో నేను చదివిపిస్తాను, చదువు నేర్పిస్తాను, అంతవరకే నా బాధ్యత, అంతవరకే. ఆనాక నీ ఇష్టం, నీకు తెలివి ఉంటే నువ్వు బతుకుతావు, లేదా మా నాన్న ఇచ్చిన పది ఎకరాలు పదిహేను ఎకరాలు నీకు అప్పచెప్తాను, నువ్వు దున్నుకో, వ్యవసాయం చేసుకో, బతుకు, అంత తప్ప నేను నీకు వేరే ఏమి ఉండదని స్పష్టంగా చెప్పారు.
ఇవాళ రేపు ఎవరు పడితే వాళ్ళు రాజకీయాల్లో చేతిలో ఒక మైకు పెట్టంగానే ఎటు పడితే అటు ఒర్రుడు కామన్ అయిపోయింది, ఫ్యాషన్ అయిపోయింది. కేసీఆర్ గారు పుట్టినాడే వందల ఎకరాలు ఉన్న కుటుంబంలో పుట్టిండు.
మరి ఆనాడు గన్ని ఆస్తులు గన్ని భూములు ఉంటే మరి గియ్యాల కోట్ల ఆస్తులు వందల ఎకరాలు ఏడంగా వచ్చే ఏంది ఏం కదా అని ఆహా మంది నెత్తిరు కొట్టే సంపాదించారు కదా అని ఈ నోట ఆ నోట నిన్నయాల ఒకటే గుసగుస పెట్టుకుంటున్నాడు నుల్లా. ఈ ముచ్చట ఎరికైనాక ఎచ్చమ్మ ఎచ్చి తీరుగా పచ్చమ్మ పచ్చి తీరుగా.
ఇప్పుడు భూమండలం మీద పెళ్ళ మొగలు పంచాయతీ పెట్టుకొని ఏ రకంగా ఇడిపోతారు? సంసారం ఎల్లి ఎల్లకనో, లేకపోతే అత్త పోరు తట్టుకోలేకనో, ఇక మరి ఏం చేస్తాం, అప్పులు ఎక్కువైనాయి, సంసారం ఎలా తీస్తట్లేను, ఇక రామచంద్ర ఇక నా బతుకు ఇంతేనా, ఇక లాభం లేదు అనుకొని ఈ రకంగా మరి ఇక ఏసారి ఇచ్చుకొని ఎడవాసిన కాపురాలు ఉన్నాయి. కానీ వరి పాడైపోయి బుడ్డ పోరగాలు తినే కురుకురి ప్యాకెట్ కోసం ఇక మరి మొగ పెట్టిందట పెళ్ళం. అమ్మర కొడుక ఎంత ఇచ్చంతరా ఉంచుడు ముచ్చట.
అమ్మని దండం పెడితే గారా, పెళ్ళమంటే పెళ్ళం లోకంలో లేని పెళ్ళమాయగారా. ఓ దేవుడా, ఇక మొగడు రోజు డ్యూటీకి పోయి వస్తా వస్తా రోజు పెళ్ళానికి కురుకురే ప్యాకెట్ తీసుకొని వచ్చేదట. ఇక మరి ఓనాడు పైసలు మరి జేబులో ఉన్నాయో లేవో మరి పుసుక్కున తేనె కొట్టడానికి మర్చిపోయిండో మరి లేకపోతే సరే మొత్తమే తేవద్దు, ఏంది చెడు అలవాటు వద్దు, చెడు తిని తినొద్దు అని అనుకున్నట్టుంటున్నా మొగడు. ఆహా నాకు ఇవాళ కురుకురే ప్యాకెట్ ఎట్లా దేవైతివి అని ఇక గిచ్చి పంచాలు పెట్టుకొని పెళ్ళం సలగుండా అమ్మగారింటికి మా పోయి ఆఖరికి వస్తారు కల పెద్ద మనుషులలో పడితే నాకు వద్దే వద్దు ఈ మొగడు, ఈ మొగనికి నేను విడాకులు ఇస్తా అని ఓ అమ్మ బండారం అంతా బయట పెట్టి బహిరంగంగా చెప్పిందిలా. అయ్యని అన్యాలం పాడువాడ, ఆఖరికి వస్తారు కల్లా బుడ్డ పొరగాల లెక్క కురుకురే కాడ కూడా పంచాది పెట్టుకొని గీ కథ నడిపించిందంటే మరి ఎంత బుద్ధిగల తల్లి అనుకోవాలన్నా ఈ పెళ్ళం సలగుండా పోరి పాడైపోను.
వారేవా, బీజేపీ లీడర్లు బజార్ల పోటీ తిరుగుతుంటే కాంగ్రెస్ వాళ్లకు సుచ్చు పడుతుందట. అమ్మ నీ దండం పెడుతున్నా నాయన, ఇది ఎక్కడి గాచారములు. ఇక కరీంనగర్ కాంగ్రెస్ వాళ్ళు నీ దండం పెడితే నోరు తెరిస్తే బీజేపీ వాళ్ళకే ఓటు వేయాలి, బీజేపీ వాళ్ళకే ఓటు వేయాలి అని ఓ సాటుంగా నేటుంగా సాటుంగా నేటుంగా ఇదే కథ నడిపిస్తున్నారట. ఇక ఇదంతా బట్టబయలై రాజ్యం అంతా కోడై కూస్తుందిలా. ఐనూరు ఓసారి.
ఏనుగంత తండ్రి ఉండే కంటే ఏకంత తల్లి ఉండేది మేలు అన్నట్టుగా రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన కోరుకున్న లీడర్లు ఇప్పుడు బీజేపీనే కోరుకుంటున్నాడు. లోపటంగా కాంగ్రెస్లో ఉన్నా కానీ జీవి మాత్రం బీజేపీ మీదకే గుంజుతుందటనుల్లా. అబ్బరకొండ, ఇగో ఇనురు ఎంత ముదుగుందో గీల సంభాషణ.
హలో,
ఆ అన్న నమస్తే.
నమస్తే, అంత బాయేనా?
అంత బాగానా? ఏడున్నావునా?
కరీంనగర్లో ఉన్నానే.
అవునా?
ఏం సంగతి?
చెప్పాలి, ఇట్లా ఫోన్ వచ్చింది, మరి ఏంది నాకు అర్థమైతలే. మా సర్పంచ్ కూడా ఇట్లా గిట్లా అంటుండు, మరి ఏంది మీటింగ్ రమ్మంటారు, ఏందన్నా ఇది?
మీ ఎల్లారెడ్డిపేట వాళ్ళకి కూడా వచ్చిందా?
ఆ అవునా?
నిన్న మమ్మల్ని మీటింగ్ పెట్టిళ్ళు, పిలిచిళ్ళు.
ఆ,
గదే బీజేపీకి సపోర్ట్ అంటున్నారుగా.
మాకు కూడా కదా అంటున్నా, నాకు అర్థమైతలే.
అదే
ఇన్ని రోజులు కాంగ్రెస్ కాంగ్రెస్ లో మేబీ చేసి అది ఇది చేసి కాంగ్రెస్ లేపుదాం అది ఇది లేపుదాం అని చెప్పి
అదేనే వీనికి కూడా.
అదే అన్న ఏం అర్థమైతలే నాకు. నేను కూడా అన్న, నేను మా ఊర్లే బీజేపీ పోతుంటే వాళ్ళని చూసి ఉచ్చబోసుకుంటారు మా సర్పంచ్, ఆ ఎంపీటీసీ కూడా.
అదే అదే ఉమ్, ఉమ్. వాళ్ళు ఉన్నారు.
ఏం ఏం మాట్లాడతారన్న మీటింగ్ లా? ఏం మీరు వేరేటగా మమ్మల్ని రమ్మన్నారు.
ఏం లేదు, మెల్లగా చెప్తుళ్ళు, మెల్లగా మనము బీజేపీకి సపోర్ట్ చేయాలి, బండి సంజయ్ని గెలిపియాలి కరీంనగర్లో.
ఆ.
ఏ పూజ తప్పినా పొట్ట పూజ తప్పదు అన్నట్టు కరీంనగర్ కాంగ్రెస్ వాళ్ళు కూడా కమలం పువ్వు పూజకే మొగ్గుతురాడనుల్లా. అంటే చూడుర్రి లోపలంగా ఏం కథ నడిచిందో. రామ రామ.
అయ్యలారా, ఓ సర్కారు అధికారులారా, ఇక మరి కొసాకరకు మా బతుకులు ఇంతేనా? మా రైతుల బతుకులు సత్తనాశైపోతున్నాయి. ఇలా నీ పాడైపోను మరి. ఊ అంటే ఆ అంటే ఏసీ కార్లలో తిరిగి ఫ్యాన్ల కింద కూర్చొని మమ్మల్ని ఇట్లా ఎడనాడితే ఎట్లా మా బతుకులు ఎట్లా, మేము ఏమైపోవాలి ఈ దునియాలని. ఇక పాపము రైతన్నలు ఒడ్లు కొనాల కొనాలని కాళ్ళకు దండాలు పెడుతుర్రులా. గింత కాడికి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి రేపు రేపు ఇంకా ఏం జరగబోతుందో ఏమనుల్లా ఈ కథ చూడు.
మట్టినే నమ్ముకొని మన పొట్ట నింపేటి రైతన్న కడుపేమో కాలుతనే ఉన్నది. పొద్దు మా పుర్రెక్కలిరిసి లోకము ఆకలి తీర్చేటి అన్నదాత బతుకేమో ఆగమవుతున్నది. మట్టినే నమ్ముకొని మన పొట్ట నింపేటి రైతన్న కడుపేమో కాలుతనే ఉన్నది. పొద్దు మా పుర్రెక్కలిరిసి లోకము ఆకలి తీర్చేటి అన్నదాత బతుకేమో ఆగమవుతున్నది. రైతుల రాజకీయాన్ని ముంగటేసుకొని పబ్బం గడుపుకొని గద్దెలెక్కి గారెడ చేసి ఓట్లు మలుపుకొని తరతరాలకు తరగని సంపద దోసుకొని ఇగో అన్నదాతల ఉసురు ఎట్లా పంచుకుంటారో చూడు, ఒడ్లు కొనకుంట చేసి. హా ఈనాడులా మాది రైతు రాజ్యము మాది రైతు రాజ్యము అని ఆఖరకొస్తరకల్లా రైతులను బజారు తీసే పని ముంగటేసుకొని రైతన్నల గోస పుచ్చుకుంటుర్రుల్లా పాపం ఈ అధికారులు. భువనగిరి మండలము ఆకుతోట బావితండ గిరిజన రైతుల ఆంబాయం ఆయాసము ఈ రకంగా కలెక్టరేట్ కాడ ధర్నా చేసుకుంటా కాలు ముక్తము మీ బాంచను మా ఒడ్లు కొనురి, నానిపోయినాయి, తడిచిపోయినాయి, మొలకలు వెళ్తున్నాయి, మా బతుకు అరిల్ల పుణ్యగానం అయిపోయిందని ఈ రకంగా బాధపడకుండా అధికారుల కాలు ముక్తురాటనుల్లా కలెక్టర్ ఆఫీస్ కాడ. అంటే చూడుది ఏడికి వచ్చింది కథ. ఇక నిన్న మొన్న మన సూతపూస లీడర్లు రాజకీయం అంటే వీళ్ళకు పానమాయే, ఓట్లు కావాలన్నా, కానీ గిసవంటి బాధలు మాత్రం పట్టించుకోరు, అధికారులకు ఆర్డర్ వేయరు. ఒగ్గి కథ నడుస్తుంది తెలంగాణలో రైతన్నల ముచ్చట. పో.
ఎండిన నేల మీద ఎండికాయ కనబడితే వాన పడే సూచన అని పెద్దలు అంటుంటారు. ఇక నీ పాడైపోరు మరి తుక్కు కూడా నీ దండం పెడితే ఓ కాంగ్రెస్ వాళ్ళు ఆరు గ్యారెంటీలు ఆశ చూపితే పుసుక్కున మొగ్గినందుకు కథ ఏదో అయ్యిందట నుల్లా. ఇక మరి ఏందో మనం కూడా ఇందాం పారి పూరాగా.
రెండు వేల ఇరవై మూడు సెప్టెంబరు పదిహేడు తారీఖున తుక్కుగూడలో ఆరు గ్యారెంటీలు వంద రోజుల్లో అమలు చేస్తామని ఆశ చూపి ఆరు నెలలాయే. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు ఎటువాయే, గ్యాస్ బుడ్డికి ఐదు వందలు అకౌంట్లు పడతాయన్నది అయ్యేటువాయే, మహిళలకు ఇరవై ఐదు వందలు ఎటువాయే రాకపాయే. డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు ఓ రైతు రుణమాఫీ చేస్తామని చేయకపోతుంది, ఆడపిల్ల పెళ్లి చేస్తే లక్షతో పాటు తులం బంగారం ఇస్తానని ఇయ్యకపోతుంది. ఇదేనా మీ వ్యవహారము, మీ మాటలు పాడవడా, మీ మాటలా తాటి మట్టలా అని కాంగ్రెస్ ఎమ్మెల్యేల మీద ఎగబడకపోతుర్రులా ఆ ఊర్ల పొంటి జనాలు. ఇక చూడుర్రి.
ఇచ్చినాం మరి, ఎన్నిసార్లు ఇచ్చినాం ఇచ్చినామమ్మా. అమ్మ నమస్కారాలు. పంపిస్తా పంపిస్తా.
ఏందో ఏమో ఏకాదశి ఇంటికి శివరాత్రి పోయినట్టుంది కాంగ్రెస్ వాళ్ళ కథ అని ముక్కున ఏలేసుకుంటున్నాడనుల్లా ఈ ముచ్చట వింటున్న జనాలు.
ఆ ఎట్టున్నాయి బిడ్డలారా మన jabardasth వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే ఆడకొస్తా. అంతవరకు మీరు ఏం చేయాలి? మానక మరవక చూస్తూనే ఉండాలి mana telangana TV. ఉంటా శనార్థి, అందరికీ నమస్తే.